Hi everyone, welcome to Apoorva Vantalu. ఎలా ఉన్నారండి అందరూ? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ బాగున్నారని ఆశిస్తూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేసేస్తున్నాను. కుండలో చేసుకునే కమ్మనైన కాలీఫ్లవర్ టమాటా కర్రీ దేనిలోకైనా కాంబినేషన్గా అద్రిపోతుంది. ఫస్ట్ అయితే కాలీఫ్లవర్ని చక్కగా హాట్ వాటర్లో కాసేపు మరిగించుకొని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వడబుట్టకేసి పక్కన పెట్టానండి. హాట్ వాటర్లో మరిగించుకున్నాక కూడా ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వదిలేసేయండి, పురుగులు ఏమన్నా ఉంటే పోతాయి. తర్వాత వాష్ చేసుకొని వడబుట్టకేసి పక్కన పెట్టాలి. కర్రీకి మెయిన్గా కావాల్సిన పదార్థాలు టమాటాలు ఒక అర కేజీ కోసి పక్కన పెట్టుకున్నాను శుభ్రంగా కడిగి. రెండు పువ్వులు ఒలిచి అవి కోసుకున్నానండి, చిన్న చిన్న పువ్వులు నేను కాలీఫ్లవరు. ఇంకా ఆనియన్ ఒకటి కట్ చేశాను, ఐదారు పచ్చిమిర్చి చీలికలుగా కట్ చేసుకున్న, కరివేపాకు, కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్, అలాగే పసుపు, క్రిస్టల్ సాల్టు, కారం. ఇవేనండి ఇంగ్రీడియంట్స్ కావాల్సినవి. ప్రాసెస్ చూద్దాం. ఫస్ట్ అయితే మట్టి సట్టి పెట్టుకొని దానిలో ఆయిల్ వేసుకున్నాను. ఈ గంటతో రెండు గంటలు ఆయిల్ వేసానండి. అది హీట్ అవనివ్వాలి. దీనికి పోపేం పెట్టం, ఇది బిర్యానీలోకి, చపాతీలోకి, దేనిలోకైనా కాంబినేషన్గా బాగుంటుంది. ఆనియన్, పచ్చిమిర్చి, కరివేపాకు వేస్తున్నాను. ఇది ఇగురు కూరలాగండి, పులుసులాగా ఉండదు, కానీ చాలా రుచిగా ఉంటుంది. నార్మల్ రైస్లోకైనా చాలా టేస్టీగా ఉంటుంది. ఓల్డ్ స్టైలేనండి ఈ కర్రీ కూడా, కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఆనియన్స్ వేగటానికి కొంచెం నార్మల్ సాల్ట్ యాడ్ చేస్తున్నాను, అలాగే కొంచెం పసుపు. ఇంకా కర్రీకి సరిపడా కూడా ఒకసారి వేసేసాను. ఒకసారి మిక్స్ చేసుకొని ఇవి కొంచెం ట్రాన్స్పరెంట్ అయ్యే వరకు వేపుకోవాలి. ఇప్పుడు సీజనల్గా కాలీఫ్లవర్ వస్తుంది కదా మనకి, చలికాలం ఎక్కువ వస్తుంది. ఇలా కర్రీ చేసి బిర్యానీలోకైనా చపాతీలోకైనా పెట్టండి, చాలా బాగుంటుంది టేస్ట్. అలాగే సింపుల్గా కూడా చేసుకోవచ్చు మనం. చూడండి, ఈ ఆనియన్స్ వేగుతున్నాయి కదా, కొంచెం అల్లం చిన్నులపాయ పేస్ట్ వేయండి. చాలా తక్కువ మసాలాలతో చేస్తాము, చాలా హెల్దీ, ఏ వయసులో వారైనా తినొచ్చు, తక్కువ మసాలా వేస్తున్నాం కాబట్టి.
గజిబిజి గందరగోళం ఏమీ లేదండి ఈ కర్రీకి. ఊరికే అల్లం చిన్నులపాయ పేస్ట్ మాత్రమే వేస్తాం. అలా సింపుల్గా చేసే కర్రీసే చాలా బాగుంటాయి. మీరు గమనించారో లేదో, మనం ఎంతో ప్రయాసపడి కష్టపడి చేస్తే కొన్ని కర్రీస్ అంత టేస్ట్ అనిపించవు. మన అమ్మ వాళ్ళు కానీ అమ్మమ్మలు కానీ ఇలా సింపుల్గా నాలుగు మూడు ఇంగ్రీడియంట్స్ మాత్రమే వేసి ఒక్కోసారి కర్రీస్ చేస్తారు. అవి ఎంత బాగుంటాయో కదా. మీకేమనిపించింది నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. ఇది అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయే వరకు వేపుకోండి. అల్లం చిన్నులపాయ పేస్ట్ వేగుతున్నప్పుడు మనం రెడీ చేసి పెట్టుకున్నాం కదా కాలీఫ్లవర్ ముక్కలు వేసేసేయండి. ఒకసారి మిక్స్ చేసుకుందాం. చూడండి, అలా మిక్స్ చేసుకున్నాక ఒక్క ఫైవ్ మినిట్స్ మూత పెట్టుకొని మగ్గించుకుందాం. జస్ట్ ఆ కాలీఫ్లవర్ నూనెలో జస్ట్ అలా మగ్గటానికి, పచ్చివాసన పోవటానికి. చూడండి, ఒక టూ మినిట్స్ మగ్గినాక మనం రెడీ చేసి పెట్టుకున్న టమాటా ముక్కల్ని వేసేసేయండి. నేను ఒక హాఫ్ కేజీ టమాటాలు తీసుకున్నా, అంటే ఒక పెద్ద సైజు టమాటాలు ఉంటాయి కదా, అవి ఒక పది వరకు తీసుకున్నాను. అలాగే క్రిస్టల్ సాల్టు, కారం ఇవి రెండు యాడ్ చేసినాక సిమ్లో పెట్టుకొని ఒకసారి మిక్స్ చేసుకోండి. ఈ కర్రీ చాలా టేస్టీగా ఉంటుందండి, సింపుల్ అండ్ టేస్టీ. ఇన్నిసార్లు చెప్తున్నానని ఏమనుకోకండి, ఎందుకంటే ఇది నేను ఎప్పటి నుంచో చేస్తున్నాను. సింపుల్ కాకపోతే అదొక టెక్స్చరు టేస్ట్తో తింటుంటే మనకి తినాలనిపించే కర్రీస్లో నా ఫేవరెట్ కర్రీ, అందుకని అన్నిసార్లు చెప్పాను. ఇలాగా కొంచెం కలిపేసుకున్నాక మూత పెట్టుకొని ఇంకా సింపుల్ అండి, అప్పుడప్పుడు మిక్స్ చేసుకుంటూ ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ అంతా కుక్ అయ్యే వరకు కుక్ చేసుకోవడమే. కొంచెం కుక్ అయినాక మీకు చూపిస్తాను. చూడండి, కర్రీ ఎలాగా ఉడుకుతుందో చూపిస్తాను. స్టార్టింగ్ ఇప్పుడు ఒక ఫైవ్ మినిట్స్ అవుతుంది నేను వేసి. చూడండి, మీకు వాటర్ వచ్చినాయి. ఇంకా వాటర్ వచ్చినాయి అంటే మీరు చూడాల్సిన అవసరం లేదు. కాకపోతే ఈ టమాటాలు అనేది ఇట్లాగా స్మాష్ చేసుకుంటే మనకి గుజ్జు వస్తుంది. స్మాష్ చేసుకోలేదనుకోండి టమాటా టమాటాగే ఉంటుంది, ఇగురు కలుపుకోవడానికి మనకి రాదు. అందుకని మధ్య మధ్యలో కొంచెం స్మాష్ చేసుకోండి.
ఇంకా కొంచెం సాఫ్ట్ అండ్ అయినాక టమాటాలు అప్పుడు చూపిస్తాను మీకు. సాఫ్ట్ అండ్ అవుతే ఏంటంటే మనకి స్మాష్ చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. మట్టి కుండలో వంట చేసుకోవడం చాలా ఉత్తమం అండి. ఇవాల్టి ఇవాళ రోజుల్లో మనకి ప్రతి దాని మీద కెమికల్ అనేది చల్లేస్తున్నారు. అది కూరగాయలు అవ్వచ్చు, లేకపోతే రైస్, కందిపప్పు, ఏదని ఏమి చూసుకోవట్లా, అందరూ లాభాలే చూసుకుంటున్నారండి. అలా బిజినెస్ అయిపోయింది ఈ ఫార్మింగ్ కూడా. కాబట్టి ఆ కెమికల్స్ అనేవి మనకి రాకూడదు, మనకి తింటే వెళ్ళకూడదు మన లోపలికి అని చెప్పని మీరు ఎవరైనా అనుకుంటే మాత్రం మట్టి కుండలు వాడండి. మట్టి కుండలో కుక్ చేసుకున్నామంటే మనం చక్కగా కెమికల్స్ అన్నీ మట్టి కుండ తీసేసుకుంటుంది. ఇంకా ఈ వెజిటేబుల్స్లో కానీ అన్ మామూలుగా అన్నం వండుకున్న దేనిలో ఉన్న ఫుల్ విటమిన్స్, న్యూట్రియంట్స్ మాత్రమే మనకిస్తుంది. ఇది నిజంగా భగవంతుడి వరం అని చెప్తానండి నేనైతే మట్టి కుండలో కుక్ చేసుకోవటం. ఇవాల్టి రోజుల్లో అలా అనిపిస్తుంది నాకైతే. ఒకప్పుడు ఏమో అంత అవేర్నెస్ లేదు, ఇప్పుడు కొంచెం పర్లేదండి, అందరికీ అవేర్నెస్ వచ్చింది. నేను నా పర్సనల్ రిక్వెస్ట్ ఏంటంటే మిమ్మల్ని అందరినీ మ్యాక్సిమం కుదరకపోతే ఓకే, వర్కర్స్ మామూలుగా పొద్దున్నే ఆఫీసులకి వెళ్ళిపోయే వాళ్ళు ఉంటారు, వర్కింగ్ ఉమెన్ కానీ లేకపోతే ఇంకొకటి ఇంకొకటి కానీ బిజీ పీపుల్ ఉంటారు కదా. అలా కుదరకపోయినా కూడా వీకెండ్స్లో అయినా అట్లా అయినా చేసుకోండి. కుదిరితే మన గృహిణులు లాంటి వాళ్ళు రోజు చేయటానికి మ్యాక్సిమం ట్రై చేయండి. నాన్ స్టిక్లు మాత్రం కొంచెం అవాయిడ్ చేసేసేయండి. చేసిన ఒకవేళ కొన్ని డిషెస్కి తప్పదు అనుకుంటే వెంటనే అయిపోగానే వంట డిష్ అవుట్ చేసేసుకోండి, మనకి అప్పుడు ఏ ఎఫెక్టు ఉండదట. ఇదైతే మ్యాషప్ చేసుకున్నాను కదా, మళ్ళీ మూత పెట్టి కుక్ చేసుకుందాం. కర్రీ ఎందాక వచ్చిందో చూద్దామా. చూడండి, మనకి ఈ క్యాలీఫ్లవర్ అనేది కుక్ అయితే చాలు, ఈ కర్రీ రెడీ అయిపోయినట్టే. టమాటా అనేది నేను మ్యాషప్ చేసుకున్నాను చక్కగా, అందుకని మీకు గుజ్జులాగా వచ్చింది. ఇది కలుపుకోవడానికి బాగుంటుంది మనకి గుజ్జులాగా ఉంటే. ఇప్పుడు రెడీ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేసేసుకోండి. కొత్తిమీర మీ చాయిస్, మీకు ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. కాకపోతే ఇలాంటి మసాలా కర్రీస్లో కానీ కొంచెం ఇగురు కూరల్లో కొత్తిమీర బాగుంటుందని వేసాను నేను.
ఒకసారి మిక్స్ చేసుకున్నాక ఆ కొత్తిమీర ఫ్లేవర్ అనేది కర్రీకి పట్టుకునే వరకు ఒక్క టూ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకుందాం. అంతేనండి, కమ్మ కమ్మని కాలీఫ్లవర్ టమాటా కర్రీ కుండలో రెడీ. ఇది కాంబినేషన్గా మనకి దేనికైనా ఇట్టే కుదిరిపోతుంది. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియచేయండి. అలాగే వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇంకా ఇలాంటి మంచి మంచి వంటకాల కోసం మన అపూర్వ వంటలు ఛానల్ని డెఫినెట్గా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆల్ అని ప్రెస్ చేస్తే నేను పెట్టే ప్రతి నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇంకా నా వంట ఎలా ఉందో కామెంట్ చేయండి. ఎవరూ కామెంట్ చేయట్లేదు. Thank you for watching. ఇంకొక హెల్దీ అలాగే టేస్టియెస్ట్ రెసిపీతో మీ ముందుంటాను. Bye bye.